అన్న, ఇటు పెట్టేశారా?
వాటర్.
వెనక్కి రావాలి ఇంకా. సార్, కొంచెం ఇక్కడ.
ప్లాంటేషన్ డే దాని సందర్భంగా మేము భాష్యం స్టూడెంట్స్, భాష్యం స్టాఫ్ అందరూ ఎంఆర్ఓ ఆఫీస్లో, డిఎస్పీ ఆఫీస్లో, మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్లో, పబ్లిక్ ప్లేసెస్లో అంతా ప్లాంటేషన్ జరిపాము ఈరోజు. పిల్లలకు ముఖ్యంగా దీని గురించి చెప్పాలనంటే, ఇప్పుడు అంతా డిఫారెస్టేషన్ జరుగుతూ ఉంది. దాన్ని ఎరాడికేట్ చేసి అఫారెస్టేషన్ is very important అన్నట్టు తెలియజేయడానికి భాష్యం సంస్థ ముందుకొచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసింది సార్. Thank you sir. ఈరోజు ఒక 100 స్టూడెంట్స్ ప్లాంట్స్ తీసుకొచ్చి అన్ని మా స్కూల్లోను మళ్ళీ పబ్లిక్ ప్లేసెస్లోను నాటారు సార్. భాష్యం స్కూల్ ప్రిన్సిపల్, ఎమ్మిగనూరు సార్.
ఎంతమంది విద్యార్థులు, ఎన్ని మొక్కలు నాటారు?
ఒక 100 స్టూడెంట్స్ ప్లాంట్స్ తీసుకొచ్చి అన్ని మా స్కూల్లోను మళ్ళీ పబ్లిక్ ప్లేసెస్లోను నాటారు సార్.
మీ పేరు?
నేను భాష్యం స్కూల్ ప్రిన్సిపల్, ఎమ్మిగనూరు.
పచ్చదనం ఉండాలి. పచ్చదనం ఉండాలంటే వృక్షాలను పెంచాలి. ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమంటే, ప్రతి ఒక్కరు కూడా తన జీవితకాలంలో సాధ్యమైనన్ని చెట్లు పెంచండి. ఉండే చెట్లను పాడు చేయొద్దండి. పర్యావరణాన్ని కాపాడండి. లేకపోతే ఇటీవలే కొన్ని సినిమాల్లో కూడా చూసినాం, గాలి కూడా మనం కొనాల్సిన పరిస్థితి వచ్చింది. మన చిన్నప్పుడు నీళ్ళు అయితే కొని తాగేవాళ్ళం కాదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా కొనందే నీళ్ళు లేవు. రాబోయే ఈ పిల్లల పరిస్థితిని, ఈ పిల్లల కోసం భవిష్యత్తును కాపాడుకుందాం. వృక్షాలను.